పూల మొక్కలలో పువ్వులు పెద్ద సైజులో రావడానికి, మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా మొక్క మొత్తం కూడా హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి, మొగ్గలనేవి అందంగా ఎదగడానికి వెరీ స్పెషల్ ఫెర్టిలైజర్ ఈరోజు మన వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇక్కడ మీరు ఫ్లవరింగ్ అనేది చూడొచ్చు. ఏదైనా మనం ఫ్లవర్ ప్లాంట్ గ్రో చేస్తున్నాము అంటే లైక్ మందారం అనే కాదండి, గులాబీ మొక్కలు, షో ప్లాంట్స్ ఎక్కువగా కూడా గ్రో చేసుకునే వాళ్ళు ఉంటారు. సో వాటి నుంచి కూడా ఫ్లవర్ ప్లాంటింగ్స్ రా ఫ్లవర్ ప్లాంటింగ్స్ నుంచి ఫ్లవర్స్ అనేవి రావడానికి, అదేవిధంగా ఇండోర్ ప్లాంట్స్కి ఎస్పెషల్లీ లీవ్స్ అనేవి అందంగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుందండి. వీటికి హెల్ప్ఫుల్ అయ్యే న్యూట్రిషన్స్ వచ్చేసి potassium, phosphorus, calcium, magnesium, sulphur, iron, ఇంకా మనం చెప్పుకుంటా పోతే ఎన్నో రకాల వైటమిన్స్, ఫైబర్ కంటెంట్, పిండి పదార్థాలు ఇవన్నీ కూడా పుష్కలంగా అందుబాటులో ఉంటాయి ఫెర్టిలైజర్స్ అన్నిటిలో కూడా. అదేవిధంగా ఈరోజు మనం చూపించే ఫెర్టిలైజర్లు కూడా ఈ న్యూట్రిషన్స్ అనేవి పుష్కలంగా ఉండడం జరుగుతాయి. సో మనము ఈ టోటల్ ఫెర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది చూసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిన పని అండి, వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి వీడియో చూడండి. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయొద్దు. మనం ఫెర్టిలైజర్స్ చూపించే దగ్గర చూడడం, వాటరింగ్ చేసే ప్రాసెస్ స్కిప్ చేయడం అలా కాకుండా పూర్తిగా వాచ్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనము ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తాము అనేది చూసుకుందాము. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి యాపిల్ ఫర్టిలైజర్. యాపిల్ అనేది మన హ్యూమన్స్కి ఎంతో హెల్దీగా వర్క్ అవ్వడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మన మొక్కలకి కూడా ఇందులో ఏమైతే న్యూట్రిషన్స్ గుణాలు మన హ్యూమన్స్కి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయో అదేవిధంగా మన మొక్కలకి కూడా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఇక్కడ రెండు చిన్న సైజ్ యాపిల్ తీసేసుకున్నాను. టోటల్ హోల్ యాపిల్ తీసుకున్నానండి, పీల్స్ కాదు. యాపిల్ని తీసేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేయడం జరిగింది. వీటి మొత్తాన్ని కూడా రెండు చిన్న సైజ్ తీసేసుకున్నాను. ఇందులో వచ్చేసి మన మొక్కలకి కావాల్సిన పొటాషియం, ఎస్పెషల్లీ పువ్వులు ఎక్కువగా రావడానికి, చిగుళ్ళు తొందరగా స్టార్ట్ అవ్వడానికి పొటాషియం అనేది చాలా మంచిగా అవసరం మన మొక్కలకి. ఇందులో పుష్కలంగా ఉండడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మనకి మెగ్నీషియం, సల్ఫర్, ఫాస్ఫరస్, కాల్షియం అందుబాటులో ఉంటాయి ఈ ఫెర్టిలైజర్లో. సో ఇవన్నీ కూడా మన మొక్కలకి ఎలా వర్క్ అవుతాయి అంటే, మన మొక్కలు ఎటువంటి డిజీజెస్కి గురి కాకుండా, వేరు భాగంలో పెస్ట్ అటాకింగ్ లేకుండా, మట్టి భాగంలో ఫంగస్ అటాకింగ్ లేకుండా, అదేవిధంగా చిన్న చిన్న చిగుళ్ళు స్టార్ట్ అయ్యేటప్పుడు మనకి మిలీబగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో వాటి నుంచి కాపాడడానికి ఇది మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకవేళ ఒకటి రెండు మిలీబగ్స్ మనకు కనిపించినా కానివ్వండి, అవి ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా ఎటువంటి ఫంగస్ అటాకింగ్కి గురవ్వకుండా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ఇక్కడ నేను నార్మల్ వాటర్ తీసేసుకున్నానండి. ఈ నార్మల్ వాటర్కి బదులు మీరు వేరే బియ్యం కడుగు నీరు కానివ్వండి, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, ఏ వాటర్ అయినా కూడా మీరు తీసేసుకోవచ్చు. ఎక్స్ట్రా న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి అందించిన వాళ్ళం అవుతాము. సో అటువంటి వాటర్ తీసుకున్నప్పుడు అందుబాటులో ఉన్నప్పుడు తీసుకోండి, లేనప్పుడు నార్మల్ వాటర్ తీసేసుకోండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ యాపిల్ మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకుందాము. టోటల్గా ఈ యాపిల్ ఫెర్టిలైజర్ గురించి మన ఛానల్లో ఇంకో వీడియో అందుబాటులో ఉందండి. అందులో కూడా చాలా రకాల న్యూట్రిషన్స్ గురించి అండ్ మన మొక్కలకి అది ఎంత మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది అనేది టోటల్ షేర్ చేసుకోవడం జరిగింది. వన్స్ ఆ వీడియోని కూడా విజిట్ చేసి చూడండి. ఇలా మిక్స్ చేసేయండి. దీన్ని మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. లే డైల్యూట్ ప్రాసెస్ వచ్చేసి ఓన్లీ టెన్ లీటర్స్ చాలండి. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మాత్రమే వాటర్ ప్రాసెస్ అనేది చేసుకోండి. ఎక్కువ వాటరింగ్ చేసేసుకున్న అంటే మన మొక్కలకి అందవలసిన న్యూట్రిషన్స్ అనేవి తక్కువగా అందడం జరుగుతుంది. కాబట్టి టెన్ లీటర్స్ వాటర్ చాలు. అది కూడా కొద్దిగా మోతాదులో మన మొక్కలకి అందిస్తున్నట్లయితే చూసారా ఇక్కడ పుదీనా లీవ్స్ అనేవి ఎంత హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి. ఇలాగే మీకు ఇండోర్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ అంటే మీన్స్ వచ్చేసి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడం. సో ఆ గ్రీనరీ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. ఇటువంటి లీవ్స్ మీరు చూడొచ్చు ఎంత హెల్దీగా చిగుళ్ళు అనేవి మంచి అట్రాక్టివ్ కలర్లో రావడం జరుగుతుంది. సో ఇటువంటి చిగుళ్ళ నుంచి మొగ్గలు చూడండి ఎంత హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి. ఇటు మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఇలాగే ఇలా పెద్ద సైజులో ఫ్లేవరింగ్ అనేది రావడం, టోటల్గా మనము కట్ చేసుకున్న వాటికి కొత్త కొత్త లీవ్స్ అనేవి రావడం జరుగుతాయి ఇటువంటి ఫెర్టిలైజర్స్ వల్ల. సో ఇలా ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి. లేదా మీరు కొంచెం టైం తీసుకోవాలి అనుకుంటే జస్ట్ టెన్ మినిట్స్ పె పెట్టేసేయండి, సరేనా? ఇలా టెన్ మినిట్స్ పెట్టండి, లేదా ఇన్స్టెంట్గా కూడా ఇవ్వచ్చు. దీనికన్నా ఎక్కువ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో ఈ యాపిల్ ఫెర్టిలైజర్ని మనం ఇంకొక విధానంలో కూడా ఇవ్వచ్చు. వీటి కలర్ చూసారా? ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇది వాటరింగ్ చేసేస్తా. ఇంకొక టైప్ ఆఫ్లో మనం ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా ఈ వీడియోతో షేర్ చేస్తాను. ఇలా వాటరింగ్ చేసేసుకుందాము. చుట్టూతా వేయండి, కొంచెం మాత్రమే వేయండి. ఇక్కడ మనం ఎంత పెద్ద కుండీలైనా కానివ్వండి, వన్ లీటర్లో ఇంకా మనకి వాటర్ అనేది మిగలడం జరిగింది. సో ఇలా వాటరింగ్ ప్రాసెస్ అనేది చేయండి.
నెక్స్ట్ యాపిల్ పీల్స్తో మనం ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చెప్తాను. సో చాలామంది టోటల్ హోల్ యాపిల్ని యూజ్ చేయాలా అనేసి ఆ ఫెర్టిలైజర్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో కొంచెం అంటే ఎండిపోయినవి అలాంటివి ఉంటాయి కదా, వాటిని మీరు తీసుకోవచ్చు. కుళ్ళిపోయిన వాటిని మాత్రం అసలు తీసుకోవద్దు, సరేనా? సో నేను వచ్చేసి ఫ్రెష్ యాపిల్స్నే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి యాపిల్ పీల్స్ మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి. ఎన్ని యాపిల్ పీల్స్ ఉంటే అన్ని తీసేసుకొని దాన్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి. మార్నింగ్ చేసేసుకోండి ఈ ప్రాసెస్ వచ్చేసి. ఈవినింగ్ టైంలో వన్ is to one రేషియోలో యాడ్ చేసుకొని మొక్కల మట్టి భాగంలో ఇచ్చేసేయండి. దీన్ని టూ డేస్ వరకు కూడా ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. సో దానికన్నా మనం ఇన్స్టెంట్ అందించినట్లయితే మన మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. సో మోస్ట్లీ నేను ఇన్స్టెంట్గానే మన మొక్కలకి అందించడం జరుగుతుంది కాబట్టి మీరు బ్యాక్ సైడ్ దీని యొక్క వీడియో యొక్క బ్యాక్ సైడ్ ఫ్లవరింగ్ కూడా చూడొచ్చు, ఎంత అద్భుతం అనేది జరుగుతూ ఉండిద్ది. సో మరి ఎక్కువ డైల్యూట్ ప్రాసెస్ అవసరం లేదు. మీరు హోల్ యాపిల్తో ప్రిపేర్ చేసుకోవాలి అంటే నేను ఫస్ట్ చూపించిన వే అనేది మీరు ట్రై చేయొచ్చు. లేదు హోల్ యాపిల్ అవసరం లేదు అనుకున్నప్పుడు మీరు పీల్స్ అనేవి తీసేసుకోండి. పీల్స్ అనేవి అందరికీ అందుబాటులో ఉంటాయి కదా. బట్ మంత్లీ వన్స్ అయినా కానివ్వండి, వన్ యాపిల్ కానివ్వండి, మన మొక్కలకి అందించేసేయండి, సరేనా? మనం any type of nursery plants కానివ్వండి, కొమ్మలతో కానివ్వండి, పెట్టిన మొక్కలన్నిటికీ కూడా పువ్వులు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. యాక్చువల్గా మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్ అంటే మోర్ ఫ్లవర్స్ని తీసుకోవడానికి మనం ఎక్కువగా ఆ ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుంది. బట్ ఖర్చు లేని ఫెర్టిలైజర్స్ ఓన్లీ ఆర్గానిక్, ఇంట్లో కిచెన్ వేస్టేజెస్తో కానివ్వండి, కొన్ని మిగిలిపోయిన వెజిటేబుల్స్తో కానివ్వండి, అండ్ మిగతా చిరుధాన్యాలు వాటితో ప్రిపేర్ చేసిన వాటి అన్నిటితో కానివ్వండి, ఇలా అందించినట్లయితే మీకు అన్ని మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయండి. ఇలా మీరు వీడియోలో చూస్తున్న ప్రతి మొక్క అండ్ ప్రతి ఫ్లవర్ కూడా ప్రతిరోజు కూడా ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా రావడం జరుగుతుంది, సరేనా? ఇలా మనం మన మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ ప్రాసెస్ అనేది చేసుకుందాము. మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ నుంచి కూడా లీవ్స్ అనేవి చాలా ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. జనరల్గా అయితే ఇక్కడ నుంచి లీవ్స్ ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత రావడం అనేది కొంచెం టైం టేకింగ్ అనేది తీసుకుంటుంది. ఒక్కొక్కసారి రాను కూడా రావు. అది ఇక్కడ నుంచి కూడా మనకి రావాలి అంటే మనం ఏదైతే ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేస్తామో వాటిని ఇలా కాండం భాగం మొత్తానికి కూడా అందించండి. ఇలా అందించడం మూలంగానే మనకి చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవుతాయి, సరేనా? సో ఇలా మనకి ఏదైతే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం యాపిల్ కదా, సో ఇలా మనకు ఉందనుకోండి, వీటి మొత్తాన్ని కూడా తొలగించండి, అది అక్కడే పెట్టొద్దు, సరేనా?
ఇలా మట్టి భాగంలో కూడా వేసేసుకుందాం. షవర్ ప్రాసెస్ అనేది కంపల్సరీ అండి. వీటిని ఎనీ సీజన్లో మీరు అందించవచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మనము వీడియోస్ రూపంలో షేర్ చేసుకుందాము, సరేనా? సో పూర్తిగా ఫ్లేవర్స్ అనేవి రావడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. తప్పకుండా మాత్రం ఇది యూజ్ చేయండి. అండ్ చాలామంది ఫ్లేవరింగ్ కోసం చాలా రకాల ఫెర్టిలైజర్స్ యూజ్ చేసిన తర్వాత కూడా వర్క్ అవ్వట్లేదు అంటున్నారు. బట్ మీరు బేసిక్స్ అనేవి ఫాలో అయ్యి ఈ ఫెర్టిలైజర్స్ అనేవి టైం టు టైం మొక్క మీ మొక్క ఏ ఫెర్టిలైజర్కి గ్రోత్నెస్ చూపిస్తుంది అనేది మీరు కరెక్ట్గా చూసుకోవాలండి. సో ఆ ఫెర్టిలైజర్ని ఇచ్చేస్తున్నట్లయితే టైం టు టైం మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి, సరేనా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేయండి తప్పకుండా. ఇంకా ఇంకా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఓన్లీ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకునే విధంగా ఫెర్టిలైజర్స్, చాలా కొత్త రకాల ఫెర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో ఫస్ట్ టైం మీకు చూపించడం జరుగుతుంది. అన్ని రకాల fertilizers like one K plus fertilizers అనేవి మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఫెర్టిలైజర్స్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాను. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.